Welcome to Kanigiri Teachers Academy. మరి సోషల్ మెథడాలజీకి సంబంధించినటువంటి కొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ రకంగా అడిగారు అనేటువంటి అంశాన్ని మనము చూద్దాం. మరి ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న కానీ మనము గమనించినట్లయితే చూడండి, హానెస్ట్ అండ్ ప్యాట్రోటిజం అంటే దేశభక్తి, నిజాయితీ, అలాగే దేశభక్తి, నిజాయితీగా ఉండడము, దేశభక్తిని కలిగి ఉండడం అనునవి వరుసగా ఈ రకమైన విలువలకు సంబంధించినవి. ఇది సాంఘిక శాస్త్ర బోధనా ఉద్దేశాలు విలువలకు సంబంధించిన పాఠ్యాంశానికి సంబంధించి. విలువ అంటేనే ఏదైనా ఒక అంశానికి మనం ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతను ఇవ్వడం. మరి నిజాయితీగా హానెస్ట్గా ఉండడం అనేటువంటిది ఏంటి? Moral value. కాబట్టి ఇక్కడ మోరల్ వాల్యూ అనేది ఎక్కడుంది చూడండి, మూడో దాంట్లో ఉంది. మోరల్ వాల్యూ అనేటువంటిది మూడో దాంట్లో ఉంది. నిజాయితీని కలిగి ఉండడం అనేది మొరాలిటే కదా. కాబట్టి ఇక్కడ నైతిక విలువ అనేటువంటిది అవుతుంది. అలాగే దేశభక్తి అనేటువంటిది జాతీయతకు సంబంధించినటువంటి విలువ, నేషనల్ వాల్యూ. కాబట్టి ఇది answer moral value and national value. నిజాయితీని కలిగి ఉండడం అనేటువంటిది మొరాలిటీ. ఇక్కడ ఆ మొరాలిటీ నైతిక విలువ అనేటువంటిది అవసరం. ఇక్కడ కన్ఫ్యూజ్ కూడా ఏమీ లేదు, ఎందుకంటే మరొక చోట నైతిక విలువనిచ్చుంటే కొంత కన్ఫ్యూజ్ అయ్యి ఉండేవాళ్ళు. జాతీయ విలువను ఇచ్చారు కానీ నైతిక విలువను ఒక్క చోట ఇచ్చారు. అది ఈజీగా మీరు ఆన్సర్ గుర్తుపెట్టడానికి అది తోడ్పడుతుంది. నైతిక విలువను ఇంకెక్కడ మరలా ఇవ్వలేదు. కానీ నిజాయితీని కలిగి ఉండడం అనేటువంటిది నైతిక విలువ అవుతుంది. కాబట్టి నిజాయితీ మరియు దేశభక్తిని అనునే వరుసగా ఈ విలువలకు చెందుతాయంటే నైతిక విలువ మరియు జాతీయ విలువ. కాబట్టి థర్డ్ వన్ ఆన్సరు అవుతుంది. నెక్స్ట్ వన్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ క్వశ్చన్ కూడా విలువలకు సంబంధించే అడిగాడు. చూడండి వరుసగా, గొప్ప సంగీతకారులు కవుల సేవల కృషిని గూర్చి అభ్యసనం ఈ విలువను పెంపొందించడంలో తోడ్పడుతుంది. సంగీతకారులు కవుల సేవల కృషిని గూర్చిన అభ్యసనం అంటే సంగీతకారుల గురించి నేర్చుకున్న, కవులు చేసినటువంటి సేవలు వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ గురించి నేర్చుకున్న అప్పుడు విద్యార్థులు ఏ రకమైనటువంటి అభ్యసన విలువ పెంపొందించడానికి ఇది తోడ్పడుతుందని నాలుగు ఇచ్చారు. నెంబర్ 1 కళాత్మక మరియు వినోదాత్మక విలువ. మరి సంగీతం అనేటువంటిది ఒక కళే కదా, కాబట్టి కళాత్మక మరియు వినోదాత్మక విలువ అనేటువంటిది పెంపొందుతుంది. వృత్తిపరమైన విలువ కాదు, రాజకీయ విలువ కాదు, సమాచార విలువ కాదు. ఈ రాజకీయ విలువ కాదు, సమాచార విలువ కూడా కాదు. కాబట్టి ఇక్కడ మనకి రెండు విషయాలు కొంత మనకి కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే సంగీతకారులు కవులు అంటే వృత్తి, వాళ్ళ వృత్తిని స్వీకరిస్తారేమని. కానీ దాంతో పోలిస్తే బెస్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ సంగీతం అనేది ఒక కళాత్మక విలువ. ఆ కళ అనేటువంటిది ఎంతోమందికి వినోదాన్ని అందిస్తుంది కాబట్టి కళాత్మక మరియు వినోదాత్మక విలువ. ఇంతకుముందు క్వశ్చన్స్లో ఎలా అయితే మనకి ఇక్కడ హానెస్ట్ నిజాయితీ అనేటువంటిది ఇచ్చి నైతిక విలువ అనేటువంటిది ఆన్సర్ ఎలా మనకు దొరికిపోయిందో ఈజీగా, ఇక్కడ సంగీతం అని ఇచ్చేసి కళాత్మ అని ఇచ్చేశారు. దీనికోసం ప్రత్యేకంగా బైహార్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏమీ లేదు, ఎవరైనా సరే ఇది ఆన్సర్ చేయగలిగేటువంటి ప్రశ్న. కాబట్టి సంగీతకారులు కవుల సేవల కృషిని గూర్చిన అభ్యసనం ఈ విలువను పెంపొందించడంలో తోడ్పడుతుందంటే కళాత్మక మరియు వినోదాత్మక విలువ. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఆశయాలు బోధనా లక్ష్యాలు వరుసగా. చూడండి ఇక్కడ ఎయిమ్, ఆశయాన్ని మరొక పేరేంటి? ఉద్దేశం అని కూడా పిలుస్తారు, ఉద్దేశం అని చెప్పేసి కూడా పిలుస్తారు. మనకి బోధనా ఉద్దేశాలు అలాగే బోధనా లక్ష్యాలు అనేటువంటి చాప్టర్కి సంబంధించి మనం చూస్తుంటాం దీంట్లో గమ్యము, అలాగే ఆశయం లేదా ఉద్దేశం, అలాగే లక్ష్యం, అలాగే స్పష్టీకరణ, ఈ భావనలన్నీ కూడా మనకు ఆబ్జెక్టివ్ స్పెసిఫికేషన్స్ అంటే లక్ష్యాల స్పష్టీకరణ అనే చాప్టర్ లేదా బోధనా ఉద్దేశాలు విలువలు అనేటువంటి చాప్టర్ నుంచి మనకి ఇక్కడ వస్తుంది. మరి గమ్యం నుంచి వచ్చినవే ఆశయం లేదా లక్ష్యం. అంటే దీర్ఘకాలిక గమ్యాన్ని ఆశయం లేదా ఉద్దేశం అంటారు. స్వల్పకాలిక గమ్యాన్ని ఏమంటారంటే లక్ష్యం అని చెప్పేసి అంటారు. అంటే లక్ష్యంతో పోలిస్తే ఆశయం యొక్క పరిధి ఎక్కువగా ఉంటుంది. లక్ష్యంతో పోలిస్తే ఆశయం యొక్క పరిధి ఎక్కువగా ఉంటుంది. గమ్యం నుంచి వచ్చిందే కదా ఆశయం అనేది, ఈ ఆశయం నుండి వచ్చిందే కదా లక్ష్యం అనేటువంటిది. మరి ఒక ఆశయంలో అనేక లక్ష్యాలు ఉంటాయి, ఒక ఆశయంలో అనేక లక్ష్యాలు ఉంటాయి, ఒక లక్ష్యంలో అనేక స్పష్టీకరణలు ఉంటాయి. ఈ రెండింటితో పోలిస్తే లక్ష్యం అనేది ఆశయంతో పోలిస్తే స్పష్టంగా నిర్దిష్టంగా ఉంటుంది. ఆశయంతో పోలిస్తే లక్ష్యం అనేది స్పష్టంగా నిర్దిష్టంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటంటే ఆశయాలు అనేవి సాధారణమైనవి, బోధనా లక్ష్యాలు అనేవి స్పష్టమైనవి. చూడండి, లక్ష్యంతో పోలిస్తే ఆశయం యొక్క పరిధి ఎక్కువ. ఒక ఆశయం నుండి అనేక లక్ష్యాలు వస్తాయి కాబట్టి లక్ష్యాల స్పష్టత ఉంటుంది. ఆశయాలు అనేటువంటివి సాధారణంగా ఉంటాయి. అంటే లక్ష్యాలు వేరువేరుగా ఉంటే అన్ని లక్ష్యాలు కలిపి ఒకే ఆశయము ఉండవచ్చు. కాబట్టి ఆశయాలు అనేవి సాధారణమైనవి, బోధనా లక్ష్యాలు అనేటువంటివి స్పష్టమైనవిగా మనం చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఆన్సర్. ఇక్కడ ఏమి ఇచ్చాడు? ఆశయాలు స్పష్టమైనవి, బోధనా లక్ష్యాలు సాధారణమైనవి. సాధారణమైనది ఏంటంటే ఆశయం, ఆశయం నుండి లక్ష్యం వస్తుందన్నమాట. అంటే క్లారిటీ మనకు ఆశయం కంటే లక్ష్యంలో క్లారిటీ ఉంటుంది, స్పష్టత ఉంటుంది. కాబట్టి ఆశయాలు సాధారణమైనవి, బోధనా లక్ష్యాలు స్పష్టమైనవి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉపాధ్యాయుడు విద్యార్థులలో మానవ సంబంధాలను మెరుగుపరచడం అనేది ఆశయం అవుతుంది. మరి మానవ సంబంధాలకు ఒక పరిధి ఏమి ఉండదు కదా, అది ఆశయం అవుతుంది. అలా కాకుండా ఉపాధ్యాయుడు తన బోధన ద్వారా విద్యార్థులకు నేలల యొక్క రకాల గురించి అవగాహన పరచాలనుకున్నాడు. అవగాహన పరచడం అనేటువంటిది ఒక స్పష్టమైనటువంటి లక్ష్యం. కాబట్టి ఆశయాలు సాధారణమైనవి, బోధనా లక్ష్యాలు స్పష్టమైనవి. ఆన్సర్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఒక బోధనాంశానికి లక్ష్యాలను రూపొందించేటప్పుడు పరిగణలోకి తీసుకునేటువంటి తీసుకోని అంశం, ఇది అన్ని మెథడాలజీలకు ఉపయోగపడుతుందమ్మా. ఒక బోధనాంశానికి లక్ష్యాలను రూపొందించేటప్పుడు పరిగణలోకి తీసుకోని అంశం ఏదైనా సరే ఒక బోధనాంశ లక్ష్యాన్ని రూపొందించేటప్పుడు ఆ లక్ష్యాలు అనేటువంటివి సమాజాన్ని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ముఖ్యంగా విద్యార్థిని పరిగణలోకి తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. సమాజ అవసరాలను పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. విద్యార్థి అవసరాలను కూడా ముఖ్యంగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. మరి ఆ సమాజాన్ని బట్టే విద్యా విధానం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ పరిగణలోకి తీసుకోని అంశం చూడండి, విద్యా విధాన స్వభావం, దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. లక్ష్యాలను సాధించడానికి లభించే వనరులను కూడా పరిగణలోకి తీసుకోవాలి. పిల్లవాని అవసరాలు, సామర్థ్యాలు, విద్యార్థి యొక్క అవసరాలు సామర్థ్యాలు ఏంటో కూడా మనం లక్ష్యాలను రూపొందించేటప్పుడు పరిగణలోకి తీసుకోవాలి. కానీ ఉపాధ్యాయుని అవసరాలు వైఖరికి లక్ష్యాలకు సంబంధం లేదు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే needs and attitude of teacher. అంటే ఉపాధ్యాయుడి యొక్క అవసరాలు కానీ వైఖరులు కానీ మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. విద్యా విధాన స్వభావాన్ని పరిగణలోకి తీసుకోవాలి. లక్ష్యాలు సాధించడానికి అవసరమయ్యే వనరులను పరిగణలోకి తీసుకోవాలి. విద్యార్థి యొక్క అవసరాలు మరియు సామర్థ్యాలను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. కానీ ఉపాధ్యాయుడి అవసరాలను మనం లక్ష్యాలను రూపొందించేటప్పుడు లేదా ఉపాధ్యాయుడి యొక్క వైఖరి, ఉపాధ్యాయుడి యొక్క అభిప్రాయాన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఒక బోధన అంశానికి లక్ష్యాలను రూపొందించేటప్పుడు పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం ఏంటంటే విద్యా విధాన స్వభావం ఏంటి, ఆ లక్ష్యాలను సాధించడానికి అవసరమైన వనరులు ఉన్నాయా లేదా, అవి సాధించగలిగేటువంటి సామర్థ్యాలు పిల్లవానిలో ఉన్నాయా లేదా, ఆ లక్ష్యాల వలన పిల్లవాడి యొక్క అవసరాలు తీరుతున్నాయా లేదా, వీటి గురించి సమాజాన్ని గురించి విద్యార్థి గురించి ఆలోచన చేయాలి కానీ ఉపాధ్యాయుని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. కాబట్టి ఒక బోధన అంశానికి లక్ష్యాలను రూపొందించేటప్పుడు పరిగణలోకి తీసుకునే అంశం ఏంటంటే ఉపాధ్యాయుని అవసరాలు, వైఖరిని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
నిర్మాణాత్మక ఉపగమము ఈ శాస్త్రము నుండి ఉద్భవించింది, కన్స్ట్రక్టివ్ అప్రోచ్. మరి నిర్మాణాత్మక ఉపగమము అనేటువంటిది, నిర్మాణాత్మక ఉపగమం అనేటువంటిది మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించింది. మీరు మనోవిజ్ఞాన శాస్త్రంలో జీన్ పియాజే సిద్ధాంతాన్ని చూసి ఉంటారు, అలాగే వైగోటెస్కీ సిద్ధాంతాన్ని చూసి ఉంటారు, అలాగే బ్రూనర్ సిద్ధాంతాన్ని చూసి ఉంటారు. వీరందరూ కూడా నిర్మాణాత్మక ఉపగమానికి సంబంధించి పరిశోధన చేసినటువంటి వారు. ఈ నిర్మాణాత్మక ఉపగమం అనేది ఏ శాస్త్రమునికి సంబంధించిందంటే మనోవైజ్ఞానిక శాస్త్రము, సైకాలజీకి సంబంధించినటువంటిదే నిర్మాణాత్మక ఉపగమం. ఈ యొక్క కన్స్ట్రక్టివ్ అప్రోచ్, నిర్మాణాత్మక ఉపగమం అనేటువంటిది కన్స్ట్రక్టివ్ ఆఫ్ నాలెడ్జ్, విద్యార్థి యొక్క జ్ఞాన నిర్మాణాన్ని గురించి మాట్లాడుతుంది. ఎన్సిఎఫ్ 2005 జాతీయ విద్యా ప్రణాళిక చట్టానికి ఆధారమే నిర్మాణాత్మక ఉపగమం. నిర్మాణాత్మక ఉపగమం ఏముంటుంది? విద్యార్థి స్వీయ అనుభవాల ద్వారా పొందేదే నిజమైన జ్ఞానము అంటుంది. విద్యార్థి స్వీయ అనుభవాల ద్వారా పొందేటువంటి జ్ఞానమే నిజమైన జ్ఞానం. ఈ స్వీయ అనుభవాలను ఎక్కడ ద్వారా? పరిసరాలలో, పరిసరాలతో పరస్పర ప్రతిచర్యలు, పరిసరాలతో పరస్పర ప్రతిచర్యలను అందడం ద్వారా విద్యార్థి పొందేటువంటి జ్ఞానమే నిజమైనటువంటి జ్ఞానం. ప్రాజెక్టు పనులు ఇవ్వడం కానీ, కృత్యాలను ఇవ్వడం కానీ, క్షేత్ర పరిశీలనకు తీసుకువెళ్ళడం కానీ, ఇవన్నీ కూడా నిర్మాణాత్మక ఉపగమానికి సంబంధించిన. ఇది శిశు కేంద్రీకృత విధానం. అది ఏ శాస్త్రం నుంచి వచ్చిందంటే మనోవైజ్ఞానిక శాస్త్రం నుంచి వచ్చినది. కాబట్టి జనరల్గా అడుగుతుంటాం, నిర్మాణాత్మక ఉపగమం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే జ్ఞాన నిర్మాణము. నిర్మాణాత్మక ఉపగమంలో ప్రధాన పాత్ర పోషించేది ఏంటంటే విద్యార్థి యొక్క స్వీయ అనుభవాలు. నిర్మాణాత్మక ఉపగమం ఏం చెప్తుందంటే ఎవరైతే జ్ఞానాన్ని పొందాలనుకుంటారో వారు యాక్టివ్గా ఉండాలి. వాళ్ళు ఎంత ఎక్కువ క్రియాత్మకంగా ఉంటే అంత ఎక్కువ జ్ఞానాన్ని పొందడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ చూద్దాం, చూడండి. నెక్స్ట్ చూడండి, ANDHRAPRADESH రాష్ట్రంలో ఈ సిఫార్సులను అనుసరించి సాంఘిక శాస్త్ర విద్యా ప్రమాణాలు నిర్ణయించబడ్డాయి. సాంఘిక శాస్త్ర విద్యా ప్రమాణాలే కాదు, విజ్ఞాన శాస్త్ర విద్యా ప్రమాణాలు కావచ్చు, లేదా గణిత శాస్త్ర విద్యా ప్రమాణాలు కావచ్చు, ఏదైనా సరే ఒక శాస్త్రం యొక్క విద్యా ప్రమాణాలు దేన్ని అనుసరించి పొందడం జరిగిందంటే ఎన్సిఎఫ్ 2005, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005, అలాగే రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం 2011, 2011.
జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 సిఫారసులు, రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం 2011 వీటిని అనుసరించి రాష్ట్ర విద్య, ఇక్కడ ANDHRAPRADESH అనే కాదమ్మా, తెలంగాణ అయినా ఎక్కడైనా సరే స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్. ANDHRAPRADESH అయితే ఏపీ అని రాస్తాం, తెలంగాణ అయితే టిఎస్ఎస్ఎఫ్ అని రాస్తాం. కాబట్టి విద్యా ప్రమాణాలు, అకాడమిక్ స్టాండర్డ్స్ అనేటువంటివి వేటి ఆధారంగా రూపొందించారంటే జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005, అలాగే రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం 2011. ఇది అన్ని శాస్త్రాల యొక్క విద్యా ప్రమాణాలు వాటి ఆధారంగానే రూపొందించబడినవి. అంటే ఎన్సిఎఫ్ 2005 చేసినటువంటి సూచనలు, ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రణాళిక చట్టం 2011 చేసినటువంటి సూచనలను అనుసరించి అకాడమిక్ స్టాండర్డ్స్ని రూపొందించడం అనేటువంటిది జరిగిందనమాట. నెక్స్ట్ వన్ చూడండి, అభ్యసన లక్ష్యాల వర్గీకరణలో అండర్సన్ క్రాత్హోల్ సూచించిన మితులు, డైమెన్షన్స్ అన్నమాట. ఏంటి అంటే దీన్ని ఏమంటారంటే సవరించిన బ్లూమ్స్ వర్గీకరణ అంటారమ్మ. సవరించిన బ్లూమ్స్ వర్గీకరణ అంటారు. అండర్సన్ మరియు క్రాత్హోల్ యొక్క వర్గీకరణ ఏమంటారంటే సవరించిన బ్లూమ్స్ వర్గీకరణ అంటారు. బ్లూమ్స్ వర్గీకరణ అనేటువంటిది ఏకమితి అంటే ఏకదిశ, ఒక కోణములో మాత్రమే వాటిని రూపొందించడం జరిగింది. కానీ సవరించిన బ్లూమ్స్ వర్గీకరణ అంటే అండర్సన్ క్రాత్హోల్ యొక్క వర్గీకరణని రెండు దిశలలో సూచించడం జరిగింది. ఆ రెండు దిశలు ఏంటంటే జ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణం మరియు జ్ఞాన పరిమాణం. జ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణం మరియు జ్ఞాన పరిమాణం, cognitive process dimension and knowledge dimension. రెండు మితులలో అంటే రెండు దిశలలో లేదా రెండు దృక్కోణాలలో సూచించడం అనేటువంటిది జరిగింది. బ్లూమ్స్ వచ్చేసి ఏకదిశ లేదా ఏకమితి, బ్లూమ్స్ వచ్చేసి ఏకదిశ లేదా ఏకమితిలో మాత్రమే లక్ష్యాలను వర్గీకరిస్తే ఆయన బ్లూమ్స్ను సవరించినటువంటి వర్గీకరణ ఏదైతే ఉందో అండర్సన్ మరియు క్రాత్హోల్ యొక్క వర్గీకరణ వచ్చేసి ద్విమితి లేదా ద్విదిశ, ద్విమితి లేదా ద్విదిశలో సూచించడం అనేటువంటి జరిగింది. ఆ రెండు ఏంటంటే జ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణం మరియు జ్ఞాన పరిమాణము. అది నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలలో ఒకటి కానిది. అంటే ఇక్కడ సాంఘిక శాస్త్రమే కాదమ్మా, ఏదైనా సరే ఒక శాస్త్రం యొక్క విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలు ఈ యొక్క కరికులంకి సంబంధించి, కరికులం కన్స్ట్రక్షన్కి సంబంధించి నిర్మాణ సూత్రాలు ఉంటాయి. అలాగే ఏర్పాటు విధానాలు కూడా ఉంటాయి.
నిర్మాణ సూత్రాలు అంటే అర్థం ఏంటంటే కరికులంకు సంబంధించినటువంటి సిలబస్ని ఎంపిక చేసుకునేటప్పుడు ఎలాంటి విషయాలను ఎంపిక చేసుకోవాలనే దానికి సంబంధించే నిర్మాణ సూత్రాలు. ఎంపిక చేసుకున్న తర్వాత దాన్ని ఏ తరగతిలో ఏ స్థాయిలో ఎలా ప్రవేశపెట్టాలనేటువంటిది ఏర్పాటు విధానాలు. ఇక్కడ అడిగింది నిర్మాణ సూత్రాలలో ఒకటి కానిది అన్నాడు. సమగ్ర అనుభవాల సూత్రము. ఎప్పుడైనా సరే ఒక విద్యా ప్రణాళికను మనం రూపకల్పన చేసినప్పుడు అన్ని రకాల అనుభవాలకు అది అవకాశాన్ని కల్పించే విధంగా ఉండాలి. సమగ్ర అనుభవాలు విద్యార్థికి ఆ యొక్క సిలబస్ కరికులం అనేటువంటి సమగ్ర అనుభవాలు ఇచ్చే విధంగా ఉండాలి. అలాగే పరిణామక్రమ ఆధారిత సూత్రం అంటే ఏదైనా సరే ఒక విషయాన్ని మనం ప్రవేశపెట్టేటప్పుడు దాని యొక్క డెవలప్మెంట్ని ఆధారంగా చేసుకొని అది అభివృద్ధి చెందే క్రమంలోనే దాన్ని మనం ఏర్పాటు చేయవలసి ఉంటుంది. కాబట్టి పరిణామక్రమ అంటే ప్రిన్సిపల్ ఆఫ్ ఎవల్యూషన్. ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక పాఠాన్ని మనం చూసినట్లయితే అది ఎక్కడైతే అంటే దానికి సంబంధించినటువంటి ప్రాథమిక అంశాలు ఎక్కడైతే అవి స్టార్ట్ అవుతాయో దాని నుంచి క్రమేణా చెప్పుకుంటూ రావడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. దాన్ని పరిణామక్రమ ఆధారిత సూత్రం అనేటువంటిది ఉంటుందన్నమాట. అలాగే సమైక్యత సూత్రం, ప్రిన్సిపల్ ఆఫ్ ఇంటిగ్రేషన్. సమైక్యత అంటే అర్థం ఏంటంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ అంశాలను కలిపి ఒకే చోట చేరిస్తే దాన్ని సమైక్యత సూత్రం అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాంఘిక శాస్త్రాన్ని మనం తీసుకుంటే చరిత్ర, భూగోళము, అర్థశాస్త్రము, పౌరశాస్త్రము ఈ నాలుగు శాస్త్రాలకు సంబంధించిన విషయాలను ఒకే చోట కలిపి బోధించడం జరుగుతుంది. దాన్ని ఇంటిగ్రేషన్ అంటారు, సమైక్యత అని చెప్పేసి అంటారు. ఇవి మూడు పాటిస్తాం. కఠినత సూత్రం అనేది కాదు, ఎప్పుడు కూడా అది రిజిడ్గా ఉండకూడదు, కఠినంగా ఉండకూడదు. కరికులం అనేటువంటిది కఠినంగా ఉండకూడదు, సరళంగా ఉండాలి. మార్పులు చేర్పులు చేయడానికి అనుగుణంగా ఉండాలి కానీ మార్పులు చేర్పులకి వీలు కాకుండా ఉండకూడదు. కఠినత సూత్రం అనేటువంటిది నిర్మాణ సూత్రాల్లో లేదు. అది సరళంగా ఫ్లెక్సిబుల్గా ఉండాలి కానీ రిజిడ్గా ఉండకూడదు కరికులం అనేటువంటిది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటంటే కఠినతా సూత్రం, ప్రిన్సిపల్ ఆఫ్ రిజిడిటీ అనేటువంటిది ఈ యొక్క విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలలో ఒకటి కానిదంటే లేనిదని. నెక్స్ట్ వన్ చూడండి, అగ్ని పర్వతాలపై చూపిన ఒక చిన్న వీడియో ఈ రకమైన బోధనోపకరణం. మరి వీడియో అనేటువంటిది దేని సహాయంతో పనిచేస్తుంది? వీడియో అంటే అక్కడ కాంతి, అలాగే స్క్రీన్ ఉంటుంది, దాన్ని తెర ఉంటుంది. ఇలా కాంతి, తెర లేదా దానికి ఒక చీకటి గది కూడా అవసరమవుతుంది. ఇలా ఒక చీకటి గది, కాంతి, తెరను ఉపయోగించి మనం ప్రదర్శించేటువంటి ఉపకరణాలు ఏమంటారంటే ప్రొజెక్టివ్ ఎయిడ్స్ అంటారు. ప్రక్షేపణ ఉపకరణం. ప్రక్షేపణ ఉపకరణం వీడియోనే కాదు, చలనచిత్రం కూడా అదే.
చలన చిత్రం అంటే ఒక చీకటి గదిని కాంతిని తెరను ఉపయోగించి ప్రదర్శించేటువంటి ఉపకరణాలు ఏమంటారంటే ప్రక్షేపక ఉపకరణాలు అంటారు. అగ్ని పర్వతాలపై చూపిన ఒక చిన్న వీడియో ఈ రకమైన బోధనోపకరణానికి సంబంధించిందంటే ప్రక్షేపణ ఉపకరణాలు. టీవీ అనేది, సినిమా అనేది ఏమవుతుందంటే ప్రక్షేపణ ఉపకరణాలు అవుతాయి. అలాగే ప్రొజెక్టర్స్ ఉంటాయి కదా, రకరకాల ప్రొజెక్టర్స్ కూడా ప్రక్షేపణ ఉపకరణాలు అవుతాయి. కాంతి మరియు తెరను ఉపయోగించి ప్రదర్శించేటువంటి ఉపకరణాలని ప్రక్షేపణ ఉపకరణాలు అంటారు. ఇక్కడ వీడియోను ప్రదర్శించడం అనేటువంటిది ప్రక్షేపణ ఉపకరణం అవుతుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే కాంతి సహాయంతో పనిచేసే ఉపకరణాలే ప్రక్షేపణ ఉపకరణాలు. ఇక అప్రక్షేపణం అంటే కాదు. కృత్య ఉపకరణం. కృత్యం అంటే అర్థం ఏంటి? విద్యార్థి నేరుగా ఒక పని చేయగలిగితే అది కృత్య ఉపకరణం అనేటువంటిది అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బంకమట్టి సహాయంతో అగ్నిపర్వత నమూనా తయారు చేస్తే అది కృత్య ఉపకరణం అవుతుంది. అంటే విద్యార్థి స్వయంగా నేరుగా పాల్గొనడానికి అవకాశం ఉండే ఉపకరణమే యాక్టివిటీ ఎయిడ్ అవుతుంది అనమాట. అది కాదు. గ్రాఫిక్ ఉపకరణం అంటే గీసేవన్నీ గ్రాఫిక్ చార్ట్లు, గ్రాఫ్లు, అలాగే కార్టూన్స్, కామిక్స్, ఇవన్నీ కూడా గీసేవన్నీ కూడా ఏమవుతాయంటే గ్రాఫిక్ ఉపకరణాలు అవుతాయి. కాబట్టి ఇక్కడ వీడియో అంటే ప్రక్షేపణ ఉపకరణం. నెక్స్ట్ వన్ చూడండి, పాఠశాల స్థాయి విద్యా ప్రణాళికలో దేశమంతటికి 10 మౌలిక అంశాలు ఉండాలని సూచించిన విద్యా విధానము ఇది ఎప్పటి నుంచో ఉండేటువంటిది. అలాగే మనకున్నటువంటి ప్రతి టెక్స్ట్ బుక్లో కూడా మొదట్లో ఉంటుంది 10 మౌలిక అంశాలని, కోర్ కరికులం ఏరియాస్. అది దేనికి ఏది సూచించింది? 1986 జాతీయ విద్యా విధానం అనేటువంటిది 10 మౌలిక అంశాలను సూచించింది. అంటే దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో అయినా సరే, రాష్ట్ర స్థాయిలో అయినా సరే, ఎవరైనా సరే ఒక సిలబస్ను రూపకల్పన చేసుకోవాలంటే ఈ 10 మౌలిక అంశాలకు సంబంధించి 80% సిలబస్ని రూపొందించుకోవాలి. స్థానికంగా ఉండేటువంటి అంశాలను ఒక 20% స్థానికంగా ఉండేటువంటి అంశాలని దానికి అనుగుణంగా కరికులంను రూపకల్పన చేసుకోవచ్చు. మరి జాతీయ విద్యా విధానం 1986 అనేది 10 మౌలిక అంశాలను సూచించింది. ఈ 10 మౌలిక అంశాల జాబితా మీకు వచ్చి ఉండాలి. దాని మీద ప్రశ్న ఏమడుగుతుంటాడు అంటే ఒక్కొక్కసారి మరి జాతీయ విద్యా విధానం 1986 సూచించిన 10 మౌలిక అంశాలలో లేనిది. ఇప్పుడు చిన్న కుటుంబ భావన అనేది ఒక మౌలిక అంశం, పరిసరాల పరిరక్షణ అనేటువంటిది ఒక మౌలిక అంశం, ప్రజాస్వామ్యము, సామ్యవాదము, సమానత్వం అనేటువంటిది ఒక మౌలిక అంశం, అలాగే భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్ర అనేటువంటిది ఒక మౌలిక అంశం, జాతీయతా భావన అనేటువంటిది ఒక మౌలిక అంశం.
అలాగే శాస్త్రీయ వైఖరులు అనేటువంటిది ఒక మౌలిక అంశం. ఇలా 10 అంశాలు మీకు వచ్చి ఉండాలి. ఒక్కొక్కసారి ఏమడుగుతుంటాడంటే 1986 జాతీయ విద్యా విధానం సూచించిన 10 మౌలిక అంశాల్లో లేనిది అంటాడు. అంటే ఈ 10 మౌలిక అంశాలను ప్రతిబింబించే విధంగా మనం సిలబస్ను రూపకల్పన చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇది సోషల్ మెథడాలజీకి సంబంధించినటువంటి కొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్.